Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రోజా గారి గురించి మనకు తెలుసు. అయితే స్టార్ హీరో కొడుకుతో రోజా గారి కుమార్తె పెళ్ళి సంబంధించి కూడా ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అంటే సినిమా ఇండస్ట్రీలో ఉండి సెలబ్రిటీలు గురించి నిత్యం ఎన్నో రకాలైనటువంటి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అలాగే ఆ వార్తల్లో ఎంతవరకు నిజం ఉంటుందనేది కూడా తెలియదు. కానీ ప్రతి ఒక్క సెలబ్రిటీకి వారి పిల్లలకు సంబంధించినటువంటి నిత్యం ఎన్నో రకరకాలైనటువంటి వార్తలు వినిపిస్తూ ఉంటాయి. అయితే ఈ వార్తలపైన సెలబ్రిటీలు స్పందిస్తే తప్ప ఈ వార్తలు ఎంతవరకు కూడా నిజం ఉండదనే విషయం చాలామందికి తెలియదు. అయితే గత కొంతకాలంగా సీనియర్ నటి రోజా కుమార్తె అన్షు మాలిక గురించి ఎన్నో రకరకాలైనటువంటి వార్తలు హల్చల్ చేశాయి. రోజా గారి కుమార్తె అన్షు ప్రస్తుతం ఉన్నత చదువులు చదువుతూ ఎంతో బిజీగా ఉంది. అయితే ఒక స్టార్ హీరో కొడుకుతో పెళ్లి జరగబోతుందని కూడా వార్త అయితే వినిపిస్తుంది. ఇక త్వరలోనే రోజా వారసురాలుగా అన్షు మాలిక ఇండస్ట్రీలో ఒక హీరోయిన్గా అడుగు పెట్టబోతుందని అంటూ కూడా వార్తలు బయటకు వచ్చాయి. అదేవిధంగా మరొక స్టార్ హీరో ఇంటి కోడలు కూడా అడుగు పెట్టబోతుంది అంటూ కూడా తన కుమార్తె పెళ్లి గురించి కూడా నిత్యం వార్తలు వినపెడుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఈ వార్తలో రోజా గారు స్పందించారు. ఈ సందర్భంగా తమ కుమార్తె కెరీర్ గురించి, పెళ్లి గురించి వస్తున్నటువంటి వార్తల్లో ఎలాంటి నిజం లేదని కూడా రోజా గారు స్పష్టం చేశారు. అంటే స్టార్ హీరో ఇంటికి కోడలుగా వెళ్ళబోతుందనే వార్తలపైన రోజా గారు స్పందిస్తూ అసలు ఆ స్టార్ హీరో ఎవరో చెబితే నేను కూడా తెలుసుకుంటానంటూ కూడా ఈ పుకార్లకు ఆమె చెక్ పెట్టేశారు. ఇక్కడ తన కుమార్తె అన్షు మాలికకు హీరోయిన్ అవ్వడం ఇష్టం లేదని, అది తన లక్ష్యం కాదని, సైంటిస్ట్ అవ్వడమే తన లక్ష్యమని కూడా తెలిపారు. అందుకే ఉన్నత చదువుల నిమిత్తం విదేశాల్లో తమ కుమార్తె చదువుతుందని, ఈ సందర్భంగా తన సినీ ఎంట్రీ గురించి కూడా రోజా క్లారిటీ ఇచ్చారు. తాను పిల్లలపైన నా ఇష్టాను ఎప్పుడు కూడా రుద్దను, వారికంటూ స్వేచ్ఛను కల్పించాను. వాళ్ళు నటన పైన ఆసక్తి చూపించి ఉంటే ఖచ్చితంగా తాను ప్రోత్సహించేదాన్ని. కానీ వాళ్ళు చదువుకే ప్రాధాన్యత ఇవ్వడంతో అటువైపు వారిని ప్రోత్సహించాను అంటూ కూడా రోజా గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక అన్షు సినిమాల్లోకి రాకపోయినా తనకంటూ ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. అయితే ఈమె చదువుకుంటున్నటువంటి వయసులోనే తన మంచి మనసును కూడా చాటుకుంది. ఎంతోమంది పేద పిల్లలకు ఎన్నో విధాల సహాయం అందించారు. ఇక చదువు పరంగా కూడా అన్షు ఇప్పటికీ పలు రికార్డులు కూడా సొంతం చేసుకొచ్చింది.
ఇక రోజా విషయానికి వస్తే ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా కొనసాగిన ఈమె అనంతరం రాజకీయాల్లోకి వచ్చారు. ఇక రాజకీయాలకు కూడా ఇటీవల ఓటమి పాలు కావడంతో ప్రస్తుతం బుల్లితెర కార్యక్రమాలతో కూడా ఆమె telugu సినిమా అంటే తమిళ సినిమాలతో బుల్లితెర టీవీ అంటే టీవీ షోల్లో కూడా నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా అయితే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఈ వార్తల్లో ఎటువంటి వాస్తవం లేదని కూడా ఆమె క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఆమె ఇంకా బాగా చదువుకొని సైంటిస్ట్గా దేశానికి పేరు తెచ్చే విధంగా కూడా ఉండాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.